నేను మీకు ఈరోజు నుంచి చెప్తా ఉన్నాను ఆ రోజున ప్రమాణ స్వీకారం చేశాను మొన్న మన కార్యకర్తల సమావేశంలో ప్రమాణ స్వీకారం చేశాను ఎమ్మెల్యేగా నేను ఈరోజు మళ్ళీ మీ ముందు ప్రమాణ స్వీకారం చేస్తున్నాను పవన్ కళ్యాణ్ అనే నేను భారత రాజ్యాంగానికి కట్టుబడి నన్ను అఖండ మెజారిటీతోటి గెలిపించిన నా పిఠాపురం పుర ప్రముఖులకు పెద్దలకు ప్రజలకు యువకులకు ఆడపడుచులకు తల్లులకు యువతులకు ప్రతి ఒక్కరికి అన్ని వర్గాల వారికి ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ అన్ని మతాలు ఇస్లాం క్రిస్టియానిటీ అన్ని కులస్తులందరికీ నేను హామీ ఇస్తున్నాను మానవత్వాన్ని కాపాడుతాను మీ అభ్యున్నతికే కష్టపడతాను నేను లంచాలు తీసుకోను నాకు అలాంటి అవసరం లేదు మీ అభ్యున్నతికే నేను కష్టపడతాను గత ప్రభుత్వ నాయకులు చెప్పారు పవన్ కళ్యాణ్ ఆంధ్రాలో ఉండడు హైదరాబాద్లో ఉండడు పిఠాపురంకి వస్తే పిఠాపురం వాస్తవ్యుడు కాదు ఇక్కడ ఉండడం నేను ఈ రోజున పిఠాపురం వాస్తవ్యుడిగా సంపూర్ణ వాస్తవ్యుడిగా మారాను ఎలా ఎలా ఇందాకే ఒక రిజిస్ట్రేషన్ పేపర్ సంతకం పెట్టాను ఒక మూడు ఎకరాలు కొని ఇప్పుడే సంతకాలు పెట్టవచ్చాను రిజిస్ట్రేషన్ చేసి వచ్చాను ఆ మాట చెప్పడానికి లేట్ అయింది రావడానికి నాకు నాకు ఒక్కటే నేను మీకు అండగా ఉండే వ్యక్తిని నేను రాష్ట్ర మీరు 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 చూడండి మీరు నాకు గుప్పిడంత గుండె బలం ఇస్తే నాకు నేను హిమాలయ పర్వతాలన్నంత బలంతో తేజస్సుతో మన కూటమికే అండగ విజయానికే మేమందరం అండగా పనిచేస్తాం మీరు ఇచ్చిన స్ఫూర్తి మీరు యువత ప్రతిసారి నలిగిపోతూ ఉన్నారు మనం వెళ్తా అన్నా మాకు ఉద్యోగాలు లేవు ఐటీ పరిశ్రమలు తీసుకురా అన్న మాకు పరిశ్రమలు తీసుకురా ఇందాకెళ్తే దారి పొడుగునా మాకు నీళ్ళు రావట్లేదు పక్కనే కేంద్రం పథకంతో వచ్చే నీటి ఉన్నా కానీ పక్కనే యాభై అడుగులు కూడా లేని పక్కనే ఉన్న గ్రామానికి నీళ్ళు రావట్లా వీటి వెనక కావాల్సింది అధికార యంత్రాంగాన్ని కొంచెం ప్రేమగా మాట్లాడి బాధ్యతగా మాట్లాడి గౌరవంగా మాట్లాడే పనిచేసే నాయకత్వం నాయకత్వంగా నేను అధికారులకి మన నాయకులందరికీ ఒకటే చెప్పాను నేను ప్రభుత్వ ఉద్యోగి కొడుకుని ప్రభుత్వ ఉద్యోగులకి మేము గౌరవిస్తాం నాయకులందరికీ చెప్పాను మీరు ఎమ్మెల్యేలుగా గెలిచి అధికార యంత్రాంగం మీద జులుం ప్రదర్శిస్తే మటుకు క్రమశిక్షణ చర్యలు ఉంటాయి అధికారులకి చాలా చాలా గౌరవం ఇవ్వండి ఒకవేళ తప్పేదైనా ఉంటే అది మాట్లాడే విధానం ఉంటుంది కానీ మీరు గత ప్రభుత్వం నాయకుల్లాగా దౌర్జన్యపూరితంగా బెదిరిస్తే పార్టీ పరంగా క్రమశిక్షణ చర్యలు ఉంటాయని చాలా రివ్యూ మీటింగ్లో చాలాసార్లు చెప్పాను నేను వాటికి ఎందుకంటే నోరు మంచిదైతే ఊరు మంచిది అవుద్దు అంటారు నేను ఒక అధికారి దగ్గరికి వెళ్ళి మీకు నీటికి రావాలి అంటే చొక్కా పట్టుకొని బూతులు తిడితే ఎవరు మాట్లాడతారు మాట్లాడాలి వాళ్ళ కష్టం కూడా అర్థం చేసుకోవాలి వారి కష్టాలను కూడా అర్థం చేసుకునే మాట్లాడాను అందుకని నేను ప్రప్రథమంగా మీకు ఇచ్చిన హామీలు సాగునీరు సాగునీరు విద్య వైద్యం ఉపాధి అవకాశాలు